ప్రిస్కిల్లు కొయ్యూరు, అల్లూరి జిల్లా, బోన్ మరో క్యాన్సర్, ఛాతిలో గడ్డ. రా తల్లి రా, పరిగెత్తుకుంటూ రావాలి. ఏమైంది నీకు?
బో బోన్ బోన్ క్యాన్సర్.
బోన్ మ్యారో బోన్ క్యాన్సరా? నువ్వు ఈ మనిషి లాగమా?
చెయ్యి తీసేస్తాము అన్న.
తీసేది చెయ్యేది ఎక్కడుంది? వాపు ఎక్కడుంది?
ఇదండి.
పైకి తీసుకురా. ఏమైనా చదువుకున్నావా? ఏం చేస్తావు?
నర్సింగ్. మరి దీనివల్ల మాట్లాడు
నాతో మాట్లాడావా నువ్వు? ఏమని చెప్పాను నేను? వచ్చేసేమన్నానా? ఏ ఊరి మీది?
బతకాల.
బతకాలంటే రావన్నానా? ఏ ఊరి మీది?
కొయ్యూరు
ఎక్కడ? రాజమండ్రా?
ఆరు వందల కిలోమీటర్.
రాజమండ్రి దగ్గరే కదా.
దానికి మా ఊరికి సిక్స్.
ఏం ఏం చదువుకుంటున్నావు?
నర్సింగ్
నర్సింగ్ చేస్తున్నావా? ఇది క్యాన్సర్ అని ఎవరు చెప్పారు నీకు?
డాక్టర్స్ చెప్పారు, ఇది ఒకవేళ ఇరిగితే చెయ్యి తీసేయాలన్నారు.
ఇక్కడ తీతే బతకలేవు, ఇక బతక నువ్వు. ఇక్కడ నేను బతికి ఇది గట్టిగా ఉంది కదా, మెత్తగా అయిపోవాలి అంతే కదా. ఇప్పుడు సాక్ష్యం ఇవ్వాలి. ఆవిడెవరో ఇట్లా దండాలు ఎట్టేస్తుంది, ఎవరావిడే?
నానమ్మ, తనకు కూడా క్యాన్సర్ అండి.
ఓ my God. పట్టుకో, ఆవిడ పట్టుకో, ఆవిడ అమ్మని పట్టుకో. అమ్మ తగ్గిపోతే తల్లి ఏం బాధపడకు. చూడు ఈ పిల్లకి ఇప్పుడు ఎంత గట్టిగా ఉందో ఎంత మెత్తగా అయిపోయిందో ఆ పిల్ల చెప్తుంది, నేను కాదు. ఇప్పుడు నువ్వు చూసుకో చూసుకో. ఇదిగో ఇట్లా ఇట్లా చూడు, ఇలా చూడు.
మెత్తగా అయ్యిందండి.
అయిపోయిందా?
అయిపోయి అయిపోయిందండి.
ఆడవాడు చప్పట్లు. ఈ పిల్లని అన్న బ్రతకాలి, ఈ చేయి తీసేస్తారు నీకు తర్వాత బ్రతకాలనుకుంటే రా, అది చిటికలో తగ్గిపోద్ది అన్న. మళ్ళీ చూసుకో,
లైట్ లైట్గా మెత్తబడింది.
మెత్తబడిపోతుంది ఇక అంతే. చప్పట్లు కొట్టారు, గుండు గుండె వాళ్ళు కొట్టారు.
కీమోకు ఊడిపోయిందండి.
నర్సులకే తిప్పలు వచ్చేస్తున్నాయి, డాక్టర్లకి తిప్పలు వచ్చేస్తున్నాయి, జడ్జీలకు వచ్చేస్తున్నాయి, డాక్టర్లకు డాక్టర్లు పెద్ద పెద్ద డాక్టర్లు వస్తున్నారు. ఇది అవి ఏంటి నర్సింగ్ హోములు పెట్టుకున్న డాక్టర్లు వచ్చి, అయ్యా ఈ పవర్ ఎలా వచ్చి మాకు ఏమైనా ఇస్తారని అడుగు నువ్వు. ఆయన ఎక్కడి నుంచి అక్కడ ఘటకేశ్వర దాటాక అక్కడ ఉంది. ఆయన అడుగుతున్నాడు, నేను చాలా చోట్ల చూసాను, ఆయనకు పెద్ద నర్సింగ్ హోమ్ ఉంది, పెద్ద అయ్యి ఉన్నాయి, ఏంటి మ్యారేజ్ హాల్స్ ఉన్నాయి, వచ్చి ఇంత పవర్ ఉంది కొంచెం ఇస్తారు ఏమన్నా డబ్బులు ఇస్తాను అంటున్నాడు. ఆయన గుర్తు వచ్చాడు నాకు బైబిల్. పట్టుకోమ్మా పాపను పట్టుకోండి, జాగ్రత్త అమ్మ జాగ్రత్త, ఫైర్ ఏ జాగ్రత్త, లే లే లే, హల్లెలూయా. అన్నీ తగ్గిపోతాయి, ఏం కాదు ఏం కాదు. పోటు వచ్చేది తెలిసేది, పోటుకు వచ్చాక నిద్ర పట్టదు.
నైట్ టైం అస్సలు నిద్ర పట్టలేదు.
ఇది మామూలు పోటు కాదు. ఎట్లంటే ఒక సుత్తి తీసుకుని మొల తీసుకుని, అంటే మేకు తీసుకుని టక్కుని టక్కుని కొడితే ఎలా వస్తుంది అట్లా వస్తుంది.
అలాగే వస్తుందండి.
నేనే పెద్ద డాక్టరు.
బోనే పెరుగుతుంది అన్నారండి.
ఇక్కడ ఒక ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఆమె రాజేంద్ర నగర్లో రిటైర్డ్ అయిపోయారు. ఆమె చెప్పు ఈ ఈ ఎముక పెరుగుతూ ఎంత పెరిగింది, చెప్పులోకి వెళ్ళిపోయింది. I heal చేసుకున్నారు, చెప్పులోకి వెళ్ళింది. రంపాలతో కొయ్యాలంట. నేనన్నా ప్రార్థన చేశాను, ఆవిడ మాకు ఎంతో సహాయం చేశారు దేవుని కృపను బట్టి. ఇప్పుడు నార్మల్ అయిపోయింది, అప్పటికప్పుడు కరిగిపోయింది. ఇది నా చేతుల్లో పని. పట్టుకోండి ఈ పిల్లని.
యేసయ్యా
ఆశ్చర్యం, నర్సు గారికి ఆశ్చర్యం అయిపోయింది. చెయ్యి అట్లా లేవనేది కదా, లేవనేదే
ఆ! లేవనివ్వదండి. చాలా పెయిన్ వచ్చేస్తూ ఉంటది.
వచ్చేస్తుంది. ఏసై నాలో ఉన్నాడా లేడా?
ఉన్నారండి. గొప్ప దేవుడు మీ దగ్గరే ఉన్నారు.
నేను చెప్పినా అక్కడక్కడ చర్చిలు అవన్నీ కావు, ఇక్కడ ఇక్కడ వేరు అంతే. అది ఎట్లా ఉంటుందంటే బ్రదర్, ఇక్కడ ఇలా ఉంది కదా, అలా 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 ఈ డాక్టర్లు ఏదో ఒకటి చేసేసి అవసరమైతే చీము తీస్తాము, దాంట్లో
ఆ! ముక్క తీసి దాన్ని
ఇక అక్కడ స్టార్ట్ అవుద్ది. నాలిక అలాగే చేయించుకుంటారు, ఈ ఇక అక్కడ స్టార్ట్ అవుతుంది జీవితం నాశనము. డాక్టర్ల దగ్గరికి వెళ్ళాకే పాడైపోతారు మీరు. వెళ్ళకముందు అక్కడ హాస్పిటల్ దాకా మనమే వెళ్తాం, వెళ్ళాకే మనల్ని నలుగురు మోసుకుని రావాలా. ఇవాళ అలాగైపోయినాయి హాస్పిటల్. ఇలాగ ఎంతమంది పిల్లలకు వచ్చేస్తున్నాయో నాకు తెలుసు కదా. మనం ఒక మాట చెప్తాము, అసలు ఈ పాప ఇట్లా లేపుకోవాలంటే ఎంత బాధ అమ్మా నీకు ఇటు వచ్చేదా?
ఆ! చాలా పెయిన్ వచ్చేస్తదండి.
పైకెత్తే చెయ్యగా ఆమేన్. అది కథ. చప్పట్లు కొట్టాలి. హ్యాపీయా? నీ పేరేంటి?
హ్యాపీ అండి. ప్రిస్కిల్లా అండి.
నీకు గుండు ఉంది కదా, ఇప్పుడు ఎక్కడ వెళ్ళొద్దు నా మాటను. ఎంటుకలు ఫుల్ వచ్చి ఉన్నాయి అప్పుడు.
ఆ! ఏంటండి?
ఇది ఏమైనా పెట్టారా ఈ గుండె ఏంటి?
ఆ! కీమో పెట్టారండి.
అందుకే ఊడిపోయినాయి
మొత్తం మూడు రోజుల్లో ఊడిపోయింది.
మొత్తం.
మొత్తం.
ఇక వెళ్ళకమ్మా, నా మాటనే, నేను ఉన్నా కదా. ఎంత ఎంటుకలు వచ్చేస్తాయి, వచ్చే వారం ఒకవేళ వస్తే వచ్చే ఎంటుకలతో వచ్చాయి.
ఆ!
ఎంతమందికి ఇలాగ ఒక్క రెండు మూడు రోజుల్లో ఎంటుకలు ఫుల్ వచ్చేస్తాయి. ఇక అవి ఓడవు, అంత మంచిగా వచ్చేస్తాయి. ఏం మెడిసిన్ వాడుకు తల్లి, చూసుకో. మళ్ళీ లేపు చెప్పు, గిర్రగిర్ర తిప్పాయి తిబా. అది కథ. ఏజ్ ఎంత ఉంటుంది నీకు?
ట్వంటీ అండి.
ఉన్నాయా? ఎంత ఉన్నాయా? ఓకే, ఆమె తగ్గిపోద్ది, ఇది కరిగిపోతుంది పూర్తిగా, ఇంకా ఏమి లేదు, దాదాపు కరిగిపోయింది. చూసుకో మళ్ళీ.
చాలా మట్టుకు కరిగిపోయిందండి.
<laughs> అది ఈమె మీ అమ్మ నాన్నేరి
రాయిలా ఉండేది. ఆహ్, మమ్మీ లేరు. డాడీ ఇంట్లో ఉన్నారండి.
ఉంటారా?
ఆ! ఉంటారు.
ఆహా, చూడు నన్ను అలాగే చూడు.
నా
నాయనమ్మ
నాతో నానమ్మ, బాబాయ్ వచ్చారు.
బాబాయ్ గారు ఏరి?
బాబాయ్
బ్రదర్ రండి. అలా దూరం నుంచి చూస్తే ఎట్లా తమ్ముడు?
అంటే ఆయన ప్ర
నాన్నమ్మగా ఇప్పుడు నీకేం రోగం ఉంది?
నాకు నాకు
గొంతు క్యాన్సరా?
అండి త్రో Throat cancer.
ఈమెకి కరెంట్లు పెట్టేశారుగా,
ఆ! బ ఆపరేషన్ చేశారు.
పెట్టి
కీమోలు పెట్టేశారు.
అవన్నీ కాలిపోయినట్టు అయిందా?
ఎన్ని
ఆ! అయిపోయిందండి. తిని తిండి తినదు ఇప్పుడు ఈవిడ.
మొత్తం నన్ను మా.
ఇడ్లీలో జ్యూస్ చేసుకొని తాగేస్తుంది.
అయ్యే సరే, ఎందుకు ఇలాగ మీకు వచ్చేస్తున్నాయి క్యాన్సర్లో ఏమో నాకు అర్థం. తినో, జాగ్రత్త పట్టుకో, పాపను పట్టుకోండి. జాగ్రత్త, అయ్యే జాగ్రత్త అమ్మ. లేకు తల్లి, లేకమ్మా. అరే చూడు, అసలు ఈ ఎంత వీక్ అయిపోయిన పాప చూడండి. ఒక ఆశతో ఏదో బ్రతకాలనుకుంటే బ్రతకనివ్వట్లేదు. ఇక హ్యాపీ కదా తల్లి?
హ్యాపీ అండి.
మేన్ వెళ్ళిపోయింది, దాదాపుగా అయిపోయింది. చూడు, ఇలా అసలు మా మాంసం రాదు. గడ్డ చూపించండి అందరికీ తగ్గిపోయింది, దాదాపుగా లేదు. ఇదిగో చూపించరా, ఇదిగో దాదాపుగా లేదా ఉందా నువ్వు చెప్పు. నీకు ఇంకెవరైనా చూసారా? నీవేనా?
దాదాపుగా లేదండి అస్సలు.
హల్లెలూయా. విన్నారా?
చాలా
విన్నారా? ఇప్పుడు ఇక అసలు లేదు అని చెప్పాలి, ఇక పూర్తిగా అయిపోతుంది.
లేదు. లేదు లేదు లేదండి.
ఆమె అసలు ఈ చెయ్యి ఇట్లా ఎత్తనివ్వరండి, ఇట్లా ఇలా ఇలా బిగబట్టి ఇట్లా అనాలంతే.
ఆ, అవును అవునండి.
ఏదైనా వస్తువు తీయాలంటే కూడా ఇట్లా బట్టలు
ఆ, చొ- చొంబు పెట్టుకుంటే చెయ్యి ఇరిగిపోద్ది అన్నారండి.
అన్నారు కదా. ఇంకోటి ఇప్పుడు ఇట్లా ఉంది కదా, ఇది తీసుకోవాలన్నా కూడా నీకు భయం అయిపోద్ది.
ఆ, ఆ, అవ్వదండి, అవ్వదు. ఆ, నేను నా బట్టలు కూడా వేసుకోలేకపోయా.
అది నేను చెప్పకపోయాను, మర్చిపోయి. ఇలా డ్రెస్ వేసుకోలేవు కదా, ఇది ఇది వేసుకోలేవు.
ఆ, వేసుకోలేనండి. నానమ్మ చెయ్యి ఇలాగా లేపి అన్ని చేయబ
ఇప్పుడు లేపే మళ్ళీ అందరూ చూస్తుంటారు. ఏమన్నా చెప్తే చెప్పు, నువ్వు నర్సు కదా, ఏం చ నర్సా? నిజమా
జిఎన్ఎం చదువుతున్నానండి.
చదువుతున్నారా?
ఆ,
ఏ ఊరు అది?
కొయ్యూరు, కొయ్యూరండి.
కొయ్యూరా. అసలు ఇది ఏం కాదండి, కొంతమందికి ఇక్కడ వస్తాయి, కొంతమంది ఇక్కడ వస్తాయి, కొంతమంది రొమ్ములో వస్తాయి, గడ్డలో. మనం ఇట్లా చేయి పెట్టకముందే కరిగిపోయి ఉంటుంది అది. ఆమెన్. Yes yes ఆమెన్.
yes.
మీ మీ నాన్నమ్మకి సంగతి కూడా చూడనా, ఆమెకి తినేటట్లు చేయనా? ఓకే చేస్తాను.
చేయండి.
ఓకే, దేవుని సేవకు సహకరించాలి మీరు. చప్పట్లతో ప్రభుని కనపరచండి.